అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటనంటే తెలుగులో jokes, సామెతలు, పొడుపు కథలు ఇవి తెలియని వాళ్ళు ఎవరుంటారండి? ఇవన్నీ కలిపి మనకు ఒక యాప్లో అయితే రావడం జరిగింది. సో ఆ యొక్క app ఏమిటి, అసలు వాటిలో ఏమున్నాయి అనేది మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. jokes కానీ, సామెతలు కానీ, పొడుపు కథలు ఈజీగా చదువుకోవచ్చు. సో చాలా యాక్సెస్గా ఉంది app అనేది. సో ఈ యొక్క app మనకి ప్లే స్టోర్లో అవైలబిలిటీ ఉంది. ఈ ప్లే స్టోర్ లింక్ మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. టెలిగ్రామ్ Channel లింక్ ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఉండడం అయితే జరిగింది, చెక్ చేయగలరు. రైట్, ముందుగా నేను app ఓపెన్ చేస్తున్నాను, చూద్దాం.
Telugu jokes.
చూసారా, Telugu jokes. దీనిపై ట్యాప్ చేస్తున్నాను.
Telugu jokes. Telugu jokes.
So ఎటువంటి పర్మిషన్స్ అక్కర్లేదు, ఓన్లీ ఇంటర్నెట్ కనెక్టివిటీ ఒకటి ఉంటే సరిపోతుంది.
jokes.
jokes, పొడుపు కథలు, సామెతలు, కొటేషన్స్, కవితలు, WhatsApp status, ఈ విధంగా అయితే మనకు ఉన్నాయి.
పొడుపు కథలు. సామెతలు. కొటేషన్స్. కవితలు. WhatsApp status.
నేను ఒక్కొక్క కేటగిరీలో నేను ఒక రెండు మూడు చదివి వినిపిస్తాను మీకు. ఉదాహరణకి
కవితలు, కొటేషన్స్, పొడుపు కథలు, jokes.
More op. Telugu joke. More.
Jokes.
Jokes పైన ట్యాప్ చేస్తున్నాను.
Telugu joke. More option.
ఒకటి మ్యారేజ్ సర్టిఫికేట్.
సో మీరు ఫస్ట్ దాని క్లిక్ చేయండి.
Telugu. More op.
Marriage certificate. తమ మ్యారేజ్ సర్టిఫికేట్ ను దాదాపు గంట నుండి తదేకంగా చూస్తున్న భర్తను అడిగింది ఆండాళ్ళు. ఏంటని గంట నుండి మన మ్యారేజ్ సర్టిఫికేట్ ను అలా చూస్తున్నారు భర్త?
Expire date.
ఏమన్నా రాసి ఉంటే కనబడుతుందేమోనని చూస్తున్నా, రాసినట్టు లేరు ఎదవా.
చూసారా ఎంత బాగుంది జోక్ అనేది ఇది. సో రైట్ సైడ్ చేస్తాను.
one slash sixty-nine.
చూసారా, ఇది ఒకటోది, టోటల్ సిక్స్టీ నైన్ అరవై తొమ్మిది ఉండడం జరిగింది. Right side Next పైన ట్యాప్ చేస్తున్నాను.
Next. Button. one slash six. Next.
Okay,
two slash sixty-nine. Prev.
పట్టుదల ఉంటే మనిషి సాధించలేనిది లేదోయ్ అన్నాడు నరసింహం. అలాగా అయితే ఈ గ్లాసులో పాలు కింద పోస్తాను, మీ పట్టుదలతో తిరిగి గ్లాసులో నింపండి చూద్దాం ఎదురన్నాడు కుర్రాడు.
చూసారా, ఇలాగైతే jokes వస్తూ ఉంటాయి. నెక్స్ట్ కొట్టుకుంటూ వెళ్తే మనకు వస్తుంది అన్నమాట.
Prev. two slash next.
three slash sixty-nine.
నేను నెక్స్ట్ కాడ నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్ వస్తున్నాను.
Prev.
బిడ్డ పుట్టినప్పుడు లాలి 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 మత పత్ర సాయికి వరహాల లాలి రాజీవనేత్రునికి రతనాల లాలి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి పదహారు ఏళ్ళకి పదహారు ప్రాయంలో నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి నేటి సరికొత్త జాజిపు వల్లే నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ కావాలి పద్దెనిమిది ఏళ్ళకి ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెయ్యి ఇదేం అల్లరి నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది అరే ఇదేం గాలి నేను కూడా నువ్వే నా పేరుపైన నేను లేనా ఇరవై ఏళ్ళకి
My love is gone, my love is gone, my love is gone, my love is gone.
పోయి పోయే లవ్వే పోయే పోతే పోయింది.
It's gone, it's gone, it's gone, my love is gone. thirty-five.
ఏళ్ళకి ఎందుకే రమణమా పెళ్ళెందుకే రమణమా ఎందుకే రమణమా పెళ్ళెందుకే రమణమా తాను దూరసందు లేదు తాను దూరసందు లేదు తాను దూరసందు లేదు మెడకేమో బోర రమణమా సతాయించాకే రమణమా బాగోదే రమణమా చీచి అంటారే రమణమా నలభై ఏళ్ళకి జన్మమెత్తిరా అనుభవించిరా జన్మమెత్తిరా అనుభవించిరా బ్రతుకు సమరంలో పండిపోయిరా బ్రతుకు సమరంలో పండిపోయిరా మంచి తెలిసి మానవుడిగా మారినారా యాభై ఏళ్ళకి సంసారం ఒక చదరంగం అనుబంధం ఒక రణరంగం స్వార్థాల మధ్యలో సాగేటి ఆటలో ఆవేశాలు రుణపాశాలు తెంచే వేళలో సంసారం ఒక చదరంగం అనుబంధం ఒక రణరంగం అరవై ఏళ్ళకి పురుషుడు కాశీకి పోయాను రామహరి గంగ తీర్థము తెచ్చాను రామహరి గంగ తీర్థము తెచ్చాను రామహరి స్త్రీ కాశీకి పోయేరు రామహరి ఊరి కాలువలో నీళ్ళని రామహరి మురుగు కాలువలో నీళ్ళని రామహరి డెబ్బై ఏళ్ళకి జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది సంసారం సాగరం నాది సన్యాసం శూన్యం నాది ఎనభై ఏళ్ళకి రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలి నీ తోడు లేదులే వాలిపోయే పొద్దా నీకు వనాలెందుకే లోకమెన్నడో చీకటాయలే వంద ఏళ్ళకి చుక్కలో కెక్కినాడు చక్కనోడు ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు చుక్కలో కెక్కినాడు చక్కనోడు ఎప్పటికీ ఎవరికి చిక్కనోడు తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది మిత్రులారా నవ్వుకోండి కానీ ఇదే జీవిత రహస్యం.
Just.
ఎస్, చూసారా, క్లియర్గా మన యొక్క జీవితాన్ని మొత్తం కూడా ఒక జోక్ రూపంలో చెప్తూ సో మనకి ఆ జీవిత రహస్యంగా చెప్పారు. నిజమే కదండి. ఓకే, ఒకసారి బ్యాక్ వస్తున్నాను. ఇలాగే మీరు నెక్స్ట్ పైన ట్యాప్ చేసి మనం చదువుకోవచ్చు.
Back. Telugu jokes. Back.
Okay,
Telugu joke.
Jokes పొడుపు కథలు.
jokes పొడుపు కథలు దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Telugu. More options.
ఒకటి చిన్న పాపకు చాలా చీరలు ఏమిటి?
ఓకే, ఆన్సర్ తెలుసా మీకు? గెస్ చేయండి. రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
రెండు జాల కాని జాల ఏమి జాల?
సో ఈ విధంగా వస్తున్నాయి. మనం ఏం చేద్దామంటే
ఒకటి చిన్న పాపకు చాలా చీరలు ఏమిటి?
దీనిపై ట్యాప్ చేద్దాం.
Telugu jokes. More options.
చిన్న పాపకు చాలా చీరలు ఏమిటి?
ఓకే, చూసారా క్వశ్చన్ రైట్ సైడ్
జవాబు
Button.
జవాబు పైన ట్యాప్ చేద్దాం.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ చూసారా? అలాగే right side
one slash two hundred fifty-eight.
చూసారా, ఇది ఒకటోది. టోటల్గా two hundred and fifty eight ఉన్నాయంట. రైట్ సైడ్ ట్యాప్ చేస్తున్నాను.
Next.
Next
Page two of two hundred fifty-eight.
next left side swipe చేస్తున్నాను. ఇప్పుడు
two slash two hundred fifty-eight. Prev. Button.
జవాబు జాల కాని జాల ఏమి జాల?
Button.
జాని కాని జానా, ఏమి జానా? రైట్ సైడ్ ట్యాప్ చేద్దాం.
జవాబు
Button.
జవాబు ట్యాబ్ రైట్ సైడ్ ఖజానా.
ఖజానా.
ఎస్, సూపర్ కదా.
Prev.
ప్రెవ్ ఏంటి చూద్దాం.
Button.
ఇది double tap previous
one slash two hundred.
ఉల్లిపాయ. జవాబు
చూసారా?
Button.
చిన్న పాపకు చాలా చీరలు ఏమిటి? జవాబు ఉల్లిపాయ.
సో ఇలాగా
one. Next. Button.
మనకి ఇప్పుడు ప్రీవియస్ కనపడడం లేదు, ఎందుకు? ఒకటోదే కాబట్టి. సో మనకి ఉండడం జరుగుతుంది. నేను నెక్స్ట్ పైన ట్యాప్ చేస్తున్నాను.
three slash two hundred fifty-eight.
Yes, two times two times నేను Tap చేశాను నెక్స్ట్ పైన.
Page three of two hundred fifty-eight. Prev.
జవాబు తెలిసిలా పోతుంది తెలియకుండా కాస్తుంది.
But.
జవాబు
ఏమంటే చూద్దామా?
Button.
వేరుశనగకాయ.
ఎస్, చూసారా, జవాబు పైన ట్యాప్ చేసి right side right side swipe చేస్తానే మనకి ఆన్సర్ రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగైతే మీరు పొడుపు కథలు చదువుకోవచ్చు.
Back. Telugu.
Back వస్తున్నాను.
Back.
Telugu joke.
Jokes. పొడుపు కథలు. సామెతలు.
సామెతలు దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Telugu more up.
ఒకటి అడగంది అమ్మ అయినా పెట్టదు.
ఎస్, దీనిపైన ట్యాప్ చేద్దాం.
Telugu more up.
అడగంది అమ్మ అయినా పెట్టదు.
ఇదొక సామెత.
One slash two. Next. One slash two hundred ninety-two.
Two hundred ninety two nine total.
Next. One. Next.
Next పైన ట్యాప్ చేస్తున్నాను.
Two. Prev.
అభ్యాసం కూసు విద్య.
అభ్యాసం కూసు విద్య.
Prev. Two. Next. Page three.
next
Prev.
అలుసు తొక్కనీల కాలు కడగనీల.
అలుసు తొక్కనేల కాలు కలగనేల, right side.
Prev. Three. Next.
Next పైన ట్యాప్ చేద్దాం.
Four. Prev.
అంత్య నిష్ఠూరం కన్నా ఆదివారం నిష్ఠూరం మేలు.
ఎస్, అంతే నిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు. ఓకేనా? ఇలా అయితే ఉంటుందన్నమాట. ప్రీవియస్ అంటే
Prev.
అలుసు తొక్కనీల కాలు కడగనీల.
yes Previous సామెతలకు వస్తుందన్నమాట.
Page three of two hundred ninety-two.
Okay, Back.
Back. Telugu. Back. Telugu joke.
Jokes. పొడుపు కథలు. సామెతలు.
సామెతలు క్వటేషన్స్ దీనిపైన ట్యాప్ చేద్దాం.
కొటేషన్స్.
Telugu. More up.
ఒకటి జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవడం కాదు, నిన్ను నువ్వు రూపుదిద్దుకోవడం.
దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Telugu. More up.
జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవడం కాదు, నిన్ను నువ్వు రూపుదిద్దుకోవడం.
One slash two hundred thirty-nine.
Two hundred thirty nine ఉన్నాయి right side.
Next.
Next పైన ట్యాప్ చేద్దాం.
Page two. Prev.
నీకు కావలసిన దాని కోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మూర్ఖత్వం అవుతుంది.
ఎస్, చూసారా, ఈ విధంగా కొటేషన్స్ ఉన్నాయి.
Back.
Back వస్తున్నాను.
Telugu. Back. Telugu joke.
Jokes. పొడుపు కథలు. సామెతలు. కొటేషన్స్. కవితలు.
కవితల పైన ట్యాప్ చేద్దాం.
Telugu. More up.
ఒకటి కొత్త అనుభవం.
దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Telugu. More up.
కొత్త అనుభవం. పరిచయం లేని అనుభవం నా మనసుకి స్పందించే తీరు తెలియక తికమక పడుతున్నది.
One slash one hundred twenty-nine.
Same అంతే.
Next.
Next పైన ట్యాప్ చేస్తానే
But two. Prep.
చూస్తున్న ఓ చిన్ని అణు జాలి పడుతున్నా.
జాలి పడతాయి హెడ్డింగ్ రైట్ సైడ్.
చూస్తున్న ఓ చిన్ని అణువులో అనంతాన్ని నేనింతే అని చిరిగిపోతున్న అనంతాన్ని అద్భుతాలు చేయగలిగిన అద్భుతాన్ని అల్ప సుఖాలకు అలవాటు పడిన అల్పుని చూసి జాలి పడుతున్నా జగమింతే అని దాటిపోతున్నా.
ఎస్, ఈ విధంగా కవితలు ఉన్నాయి.
Prep. Two. Next. Two slash one hundred twenty-nine. Back.
One hundred twenty nine ఉన్నాయి.
Telugu.
Okay, back.
Back. Telugu.
Jokes. పొడుపు కథలు. సామెతలు. కొటేషన్స్. కవితలు. WhatsApp status.
WhatsApp status దీనిపైన ట్యాప్ చేద్దాం.
Telugu. More.
ఒకటి ఒక్క మాట భయంకరమైన మౌనాన్ని తరిమివేస్తుంది. అదేవిధంగా ఒక చిన్న చిరునవ్వు అనంతమైన దుఃఖాన్ని చెరిపివేస్తుంది.
దీనిపైన ట్యాప్ చేద్దాం.
Telugu. More.
ఒక్క మాట భయంకరమైన మౌనాన్ని తరిమివేస్తుంది. అదేవిధంగా ఒక చిన్న చిరునవ్వు అనంతమైన దుఃఖాన్ని చెరిపివేస్తుంది.
One slash ninety-one.
Total తొంభై ఒకటి ఉన్నాయి.
Next.
Next పైన ట్యాప్ చేస్తున్నాను.
Two slash ninety. Prev.
జీవితం ఒక యుద్ధ భూమి. పోరాడితే గెలిచే అవకాశం ఉంటుంది. ఊరికే నిల్చుంటే ఓటమి తప్పదు.
సో ఈ విధంగా అయితే మనకి ఉండడం జరిగిందనమాట. సో ఎన్నో మంచి విషయాలు నవ్వుకోవచ్చు, జీవిత రహస్యాలు అంటే జీవిత సత్యాలు ఇవన్నీ ఉంటాయి. సో కాబట్టి ఈ యొక్క app ఉపయోగించి మనము సో ఎంతగానో సామెతలు లాంటివి నేర్చుకోవచ్చు. సో వాటిని అనుసరించి కూడా మనము జీవితాన్ని సరి చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. Thank you for watching this video. Jai Hind.